హలో గాయ్స్, ముందుగా అందరికీ merry christmas. సో ఈ వీడియో వచ్చేసి క్రిస్మస్ రోజు నేను వంద వంద సంవత్సరాల చరిత్ర కలిగిన medak church కాడికి రావడం జరిగిందనమాట. సో ఈ సంవత్సరం ఆ, medak church వచ్చేసి కన్స్ట్రక్ట్ చేసి ఇప్పటికీ హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకుంది. సో ఈ హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా జరిగినాయి అనమాట medak చర్చ్లో. సో ఇక్కడికి పబ్లిక్ అయితే చాలా హ్యూజ్ పబ్లిక్ వచ్చిన రావడం జరిగింది. మనకి ఇక్కడ పబ్లిక్ని చూసుకుంటే మటుకు when compare to last year Christmas కన్నా ఈ క్రిస్మస్కి పబ్లిక్ కొంచెం చాలా హెవీగా వచ్చినారనమాట. సో అంటే ఆ, భక్తులు అని అంటారు కదా, సో భక్తులు చాలా మంది వచ్చినారు. సో నేను కూడా నేను మా ఫ్రెండ్స్ ఇవాళ ఈ- ఈ medak చర్చ్కి క్రిస్మస్ సందర్భంగా ఇక్కడికి వెళ్ళడం జరిగింది. సో అక్కడికి వెళ్ళి మేము కూడా కొంచెం ప్రేయర్ చేసుకున్నాము. అక్కడ గెస్ట్ ఏంటంటే గెస్ట్ ఇవాళ ఆ, మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా రావడం జరిగింది. సో అతను వచ్చినాక ఏమేం చెప్పినాడు, ఎంత ఫండ్ ఇక్కడ చర్చ్కి రిలీజ్ చేసినాడు అని చెప్పి నేను మొత్తం ఈ వీడియోలో కవర్ చేస్తాను. సో ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చాలా మంచిగా మంచిగా వచ్చిందనమాట వీడియో. సో ఇక్కడ ఈ ఈ ప్లేస్ ఏంటంటే మెయిన్గా క్యాండిల్స్ పెట్టి మన మనసులో ఉన్నది కోరుకుంటారు అనమాట ఇక్కడ. సో జనాలు అక్కడ చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఆ క్యాండిల్స్ పెట్టి అక్కడ కోరుకుంటారు. సో ఇది ఎంత మటుకు చెయ్యొచ్చో లేదా అన్నది మటుకైతే నాకైతే తెలియదు. సో ఇలాంటివన్నీ చెయ్యొద్దు అని నేను అంటాను అనమాట. సో ఆ కొబ్బరికాయలు కొట్టడము అలాంటివన్నీ క్రిస్టియానిటీలో ఆ, ఉండదు. ఇవ ఇట్లాంటివన్నీ క్యాండిల్స్ పెట్టడం అంటే ఓకే, కానీ ఇట్లాంటి ఇవి పెట్టడం మటుకు అయితే కరెక్ట్ కాదు అని నా ఒపీనియన్. సో మీలో ఎవరికైనా ఇలాంటిది పె- ఇట్లా కొబ్బరికాయలు కొట్టడము అనేది ఆ, మీకు ఏదన్నా అనిపిస్తే ఒకసారి కింద కామెంట్ కూడా చేయండి నాకు. సో చూద్దాము, ఇప్పుడు కొంచెం సేపట్లో రేవంత్ రెడ్డి కూడా వస్తాడంట ఇక్కడికి. సో అతను వచ్చినాక మనము ఆ, దగ్గరుండి మరి ఏమేం మాట్లాడినాడో ఆ స్పీచ్ మొత్తం నేను ఇక్కడ రికార్డ్ చేసి చూపిస్తాను. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఆయన వచ్చినాక జనాలు అయితే చాలా ఇబ్బంది పడ్డారు అనమాట. సో భక్తులు అందరు ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా దేవుని వర్షిప్ చేయడానికి. సో వాళ్ళందరూ ఆయన రావడం వల్ల త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ అది అయిపోయే వరకు వెయిట్ చేసినారు. సో చూద్దాము, ఈ స్పీచ్ అయిపోయినాక కంటిన్యూ అవుతుంది.
తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీయుతులు అనుముల రేవంత్ రెడ్డి గారు, వారితో పాటు జిల్లా మంత్రివర్యులు శ్రీయుతులు కుమారుణ్ణి నైనా ముఖ్యమంత్రి గారిని రేవంత్ రెడ్డి గారిని మా మధ్యలోకి ఒక చక్కని గాబు బిడ్డని ఎక్కలేని కొండలపైకి ఎక్కించుకొని మహిమ పొందాలని క్రిస్మస్ శుభాలు, నూతన సంవత్సరపు ఆశీర్వాదాలు నైనా మా ముఖ్యమంత్రి.
అన్నా merry christmas.
మీరు దయచేసి అక్కడ స్థలం ఇవ్వాలి.
మీరు కాదనకుండా లేదనకుండా మీ సహృదయంతో, విశాల హృదయంతో ఇరవై తొమ్మిది కోట్ల పద్దెనిమిది లక్షల యాభై వేలు గొప్ప గ్రాంట్ శాంక్షన్ చేసిన గౌరవ ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే వారు కేవలం శ్రీయుతులు రేవంత్ రెడ్డి గారు మాత్రమే అని నేను మనవి చేస్తూ, గట్టిగా చప్పట్లు కొట్టి, మనం ఎన్ని చప్పట్లు కొట్టినా ఎన్ని దుప్పట్లు కప్పినా వారు రుణం తీర్చుకోలేమని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. థర్టీ క్రోర్స్, దాదాపుగా ముప్పై కోట్లు. మరి ఈ దేవాలయము పది సంవత్సరాలు పనికి ఆహార పథకం మీద కట్టిన చార్ల్స్ వాకర్ పాస్టర్ దొరగారు మహా గొప్ప ధీరోధ.
ప్రభు భక్తులందరూ medak church ప్రాంగణంలో merry christmas పండుగను నిర్వహించుకోవడానికి విచ్చేసి వంద సంవత్సరాలు ఈ medak church నిర్మాణం, ఈ దేవాలయ నిర్మాణం జరిగిన కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వాహకులు నిర్వహించిన ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అధ్యక్షులు, సహచర మంత్రివర్గ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసన సభ్యులు, మత ప్రవక్తలు, ప్రభు భక్తులందరూ కూడా వేలాదిగా ఇక్కడికి తరలి వచ్చి ఈ శుభకార్యంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నా మీ అందరికీ, భక్తులందరికీ. ఇది తెలంగాణ రాష్ట్రానికే గర్వకారణము. ఈరోజు దేశంలోనే గొప్ప చర్చుగా మన medak church రా కీర్తింపబడుతున్నది అని అంటే వంద సంవత్సరాల నుంచి భక్తులు దీన్ని అద్భుతంగా నిర్వహించడం వల్ల ఈరోజు దేశ స్థాయిలోనే మనకు గుర్తింపు వచ్చింది. మళ్ళీ వచ్చే సంవత్సరం పేదలకు మేలు జరుగుతుంది. ప్రభు ఆశీర్వాదంతో పేదల ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని ముఖ్యమంత్రి హోదాలో ఈ చర్చికు తప్పకుండా వస్తాను అని ఆనాడు భక్తులకు మాట ఇచ్చిన ఈరోజు చర్చి నిర్మాణం వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భం, అదేవిధంగా క్రిస్మస్ పండుగ కూడా భక్తులందరి సమక్షంలో నిర్వహించుకోవాలని ఈరోజు ఇక్కడికి ప్రాంగణంకి రావడం జరిగింది. కలిసినందుకు నాకు చాలా సంతోషం కలిగింది. నా సూచన, నా విజ్ఞప్తి, పేదల ప్రభుత్వం ఉన్నప్పుడే రైతులకు ఉచిత కరెంటు కానీ, ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఏవైతే మనం నిర్మిస్తున్నామో అవి ప్రధానంగా.
అది గైస్, మళ్ళీ రేవంత్ రెడ్డి రావడం వల్ల చాలా మంది భక్తులకి చాలా ఇబ్బంది జరిగింది. మేము మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వెళ్తే అక్కడ ప్రేయర్స్ చూసుకొని రిటర్న్ వచ్చేసరికి ఈవినింగ్ సెవెన్ అయిందనమాట. సో ఆయన రావడం వల్ల చాలా లేట్ అయిపోయింది. సో ఎట్లకేళ్ళకి మేమైతే క్రిస్మస్ సెలబ్రేషన్స్కి మెదక్ చర్చ్కి వెళ్ళడం జరిగింది. క్రిస్మస్ అయితే చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. సో మీరు కూడా మీ ఫ్యామిలీస్ తోటి మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ క్రిస్మస్.